కేఎస్ భరత్ మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుందండి, కాకినాడకి ఖచ్చితంగా ఈ మ్యాచ్ విన్ చేసి మంచి బహుమానం అయితే కాకినాడ ఇచ్చే విధంగా ఉంది. బట్ ఇవన్నీ చేసే ముందు కాకినాడ టీం మేనేజ్మెంట్ మనతో ఉన్నారు. మరి ఎందుకంటే కాకినాడ కింగ్స్ అని చెప్పి ఒక టీంని వాళ్ళు కూర్చుకొని ఆ టీంని మేనేజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళకి సెపరేట్ మీరు చూస్తున్నారు విజువల్స్ పైన ఇదే ప్రాంగణంలో వాళ్ళందరికీ ఆ ఒక పెద్ద సెటప్ చేసి ఇక్కడ బస్ కానీ అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా టీం మేనేజ్మెంట్ ఎక్కడ ఇది లేకుండా టీం ఖచ్చితంగా కాకినాడ టీం నెగ్గాలి అనే విధంగా ఇక్కడ టీం మేనేజ్మెంట్ అయితే తపనతో ఉన్నారు. మరి కాకినాడకి మంచి తరుణం వచ్చింది చెప్పాలి. మరి మనతో పాటు మాట్లాడిన టీం మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం సార్. చెప్పండి సార్, మీరు కాకినాడ కింగ్స్ని మీరు ప్రమోట్ చేసి ఈరోజు కాకినాడ టీమ్స్ మీరు మేనేజ్మెంట్గా ఉన్నారు. అసలు ఎందుకు ఈ థాట్ వచ్చింది, ఎందుకు ఇంత పొటెన్షియల్ తీసుకుంటే ఏం చెప్తారు
అందరికీ నమస్తే అండి. ఆహ్, మా ఎఫ్ఎక్స్ మాస్టర్ టీమ్ తరపు నుంచి మేము కాకినాడ టీమ్స్‌ని తీసుకున్నామండి ఈ సంవత్సరం. ఆహ్, ఈసారి యాక్చువల్లీ ఇది సెవెంత్ టీమ్ అండి. మామూలుగా సిక్స్ టీమ్స్ ఉంటాయి. ఈసారి సెవెంత్ టీమ్ యాడ్ అయింది. ఆహ్, అయితే నాకు కాకినాడతో సంబంధం ఉందండి. ఆ తర్వాత ఆహ్, కాకినాడలో క్రికెట్‌ని ఎంకరేజ్ చేయాలి. ఆహ్, అన్ని రకాలుగాను మాకు కూడా వ్యాపారానికి కూడా మేము కూడా ఆహ్, అభివృద్ధి చేసుకుందాం కాకినాడలో అనేది. ఆ తర్వాత ఆహ్, టీమ్ మంచి లోకల్ ప్లేయర్స్‌కి ఛాన్స్ ఇవ్వాలి నెక్స్ట్ టైం. ఈసారి అంతా కొంచెం తొందరగా జరిగిపోయిందండి. బట్ నెక్స్ట్ టైం అయితే ఆహ్, ఈ టోర్నమెంట్ అయిపోగానే మనం వదిలేయడం అలాగేం లేదండి. టీం మీరు చూస్తున్నారు కదా, చాలా ఆహ్, అన్ని సదుపాయాలు మేము ఇచ్చాము. ఆహ్, తర్వాత ఇంకా ఈ గ్రౌండ్ కూడా చేయించారండి బాగా నీట్‌గా. ఆహ్, మనం నెక్స్ట్ టైం ఏంటంటే ఇంకా టోర్నమెంట్స్ లోకల్‌గా ఆహ్, పండగలప్పుడు కూడా టోర్నమెంట్స్ కండక్ట్ చేసి లోకల్ టాలెంట్‌ని ఇంకా మనం ఎంకరేజ్ చేద్దామనండి.
సార్? బేసికల్గా apl నెగ్గిన తర్వాత ఊరేగింపులు ఇవన్నీ కూడా అట్లే చూస్తాం, అటే చూస్తాం, ఇటు చూడం.
అవును. అవునవును సార్.
బట్ మీ టీం మేనేజ్మెంట్ ఇచ్చిన తర్వాత ఒక సెపరేట్ బస్సును ఏర్పాటు చేశారు.
హ్మ్.
ప్రజలందరూ కూడా అట్రాక్ట్ అవుతున్నారు, ఏం జరుగుతుంది కాకినాడలో, ఒక్కసారిగా కాకినాడ అంతా నిద్రలేచే విధంగా ఈ ఫ్లెక్సీలు మంచి అట్మాస్ఫియర్కి వచ్చారు.
అవును సార్. అవునవును సార్. ఆ!
అంత ప్యాషన్ ఏంటి సార్ మీకు క్రికెట్ మీద?
అంటే మేము యాక్చువల్‌గా ఇక్కడే కాదండి, యూకేలో కూడా మా కంపెనీ. అక్కడ కూడా టోర్నమెంట్ స్పాన్సర్ చేసామండి. అయితే ఆహ్, మా అందరికీ టీమ్ అందరికీ క్రికెట్ అంటే మంచి ప్యాషన్ చిన్నప్పటి నుంచి. సో, ఆహ్, అన్ని రకాలుగా ఈ టీమ్‌ని అభివృద్ధి చేసి అలాగే కాకినాడ పేరు కూడా మనకి ఇప్పుడు ఉన్న నాలుగు ఉన్నాయండి ఊరు పేర్ల మీద. అందులో మనది ఒకటి అవుతుంది. సో, ఆహ్, పేరు కూడా మనకి బాగా పైకెళ్తుందండి.
సార్, sana సతీష్ గారు వచ్చిన దగ్గర నుంచి కాకినాడ సార్ రాజ్యసభ సభ్యులు ఉన్నప్పుడు apl మ్యాచ్లో కూడా ఆయన ఒక వన్యతనం పట్టుకొచ్చేలాగా అక్కడ పెట్టారు.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ వెంటనే అది ఇంకా మర్చిపోకుండానే మళ్ళీ ఇంకో మ్యాచ్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో వారి గురించి మీరు స్పందన ఏంటి సార్?
ఆహ్, మనం తీసుకోవడానికి మెయిన్ కారణం sana సతీష్ గారండి. ఆయన సపోర్ట్ ఉండబట్టే టీం తీసుకోగలిగాం మేము.
బాగానే పోటీ ఉండింది. ఆ పోటీలో కూడా కొంచెం sana సతీష్ గారు హెల్ప్ ఉండడం వల్లే మనం ఈ కాకినాడ టీం తీసుకురాగలిగామండి. అదే.
సార్, ఒకవేళ అన్ని బాగుండి దేవుడి దయ వల్ల ఒకవేళ apl మన kakinadkings నెగ్గేస్తే ర్యాలీ ఏ రేంజ్లో ప్లాన్ చేసుకోవచ్చు అంటారు?
బాగా ప్లాన్ చేస్తామండి, అంతే గట్టిగానే ఉంటుందండి plan.
Okay sir, okay sir, thank you so much, thank you.
సరే, ఓకే Sir.
చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది ఇటువంటి యాక్టివిటీస్ మేము చేయడం. sana సతీష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తుంది, ఎందుకంటే మాకు చాలా సపోర్ట్ చేసని చెప్తున్నారు. మరి ఏదైతే ఉందో ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యే మ్యాచ్లో కూడా విజయవంతం అవ్వాలని కూడా కాకినాడ ప్రజలందరూ యావత్ ఏపీ అంతా కూడా, ఎందుకంటే ఒక కొత్త వరుణ్ సృష్టించిన విధంగా ఇక్కడైతే ఆ పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ హర్షతో సాగర్.